శుభోదయం, అందరికీ నమస్కారం. వేమన సామెత తెలుసుకుందామా? సాధనమున పనులు సమకూరు ధరలోన. చూడి, ఈ భూమిపైన ఏదైనా ఒక కార్యాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చాలంటే సాధన ఉండాలి. సాధన అంటే ప్రాక్టీస్. ఇంగ్లీష్లో కూడా తెలుసుకున్నాం, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్. చాలామంది ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు. మ్యాన్ పర్ఫెక్ట్, ఉమెన్ పర్ఫెక్ట్ కాదు. ఎవరైనా సరే ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్. ఉదాహరణకు మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, ఉద్యోగం ఇంటర్వ్యూ మీదే ఆధారపడి ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఏం అడుగుతారు అని గెస్ చేయకుండా అన్ని విషయాలు క్షుణ్ణంగా నేర్చుకోవాలి. అంటే బాగా సాధన చేసి, జీకే అంటాం కదా, general knowledge plus subject knowledge. ఈ సబ్జెక్టు ఆ సబ్జెక్టు కాదు, అన్నీ నేర్చుకొని వెళ్ళాలి. అంతేకాదు, జనరల్ అవేర్నెస్, కరెంట్ ఈవెంట్స్, ఇవన్నీ శ్రమ పడకుండా ఉద్యోగం రాదు. కష్టే ఫలి అన్నాడు. రైతు కూడా కష్టం చేస్తేనే, వ్యవసాయం చేస్తేనే ఫలితం. శుభం భూయాత్.